ప్రకటన. ప్రకటన అనగా ప్రజల వద్దకు చేర్చే ఒక సమాచారం. ప్రజలకు తెలియజేయవలసిన విషయాన్ని కొన్ని మాధ్యమాల ద్వారా తీసుకుపోయే
ప్రక్రియ. అనగా ఒక విషయ పరిజ్ఞానాన్ని ప్రజలకు తెలియజెప్పటం. ప్రకటన means declaration, announcement, commentary, advertisement, notification. ఇన్ని నానార్థాలుగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు దేవుని యొక్క ప్రకటన ఏమిటో పరిశీలిద్దాం. Day 1 announcement. ప్రియమైన దేవుని పిల్లలారా, వినండి, జాగ్రత్తగా వినండి. వినుట మాత్రమే కాదు, ఆలోచించండి. ఆలోచనలో గ్రహింపు వస్తుంది. ఒక విషయాన్ని గ్రహించగానే దాని మీద ఒక అవగాహన వస్తుంది. అప్పుడు పరిశీలించి పరిశోధిస్తారు. అందువలన మనం ముందు వినటం నేర్చుకోవాలి. ఈ అనౌన్స్మెంట్ భౌతికమైనది కాదు. అనగా మానవులుగా పుట్టిన మనకు శరీరం, ప్రాణం, రక్తం ఉన్నాయి. కాబట్టి శరీరానికి ఉపయోగించేవన్నీ మనకు తెలుసు. శరీరంలో ఏది లోపించినా వెంటనే గుర్తించగలుగుతాం. హెల్త్ బాగుండకపోతే డాక్టర్స్ దగ్గరికి వెళ్తాం. అందంగా లేకపోతే బ్యూటీషియన్స్ దగ్గరికి వెళ్తాం. ఎనీమిక్గా ఉంటే బ్లడ్ ఎక్కించుకుంటాం. ఇలా శరీరానికి అవసరమైనవన్నీ చక్కగా చూసుకుంటాం. చూసుకోవాలి, తప్పు లేదు. శరీరానికి సంబంధించిన అనౌన్స్మెంట్స్ అన్నీ ఎన్నో వింటాం, చక్కగా పాటిస్తాం. కానీ ఈ జీవితం ముగియగానే ఎక్కడికి వెళ్తాము? మన ప్రాణం అనగా ఆత్మ ఎక్కడికో ఒక చోటకి తప్పనిసరిగా వెళ్ళాలి కదా. ఆత్మకి చావు లేదు కదా. ఈ ఆత్మ ఉండే చోటు ఏదో ఒకసారి గమనించారా? ఈ ఆత్మ ఉండే 3 ప్లేసెస్ ఏమిటి అంటే మన శరీరం, పరలోకం, నరకాగ్ని. మన శరీరం దాటిపోగానే మన ఆత్మను చక్కటి దేవుని సన్నిధిలో ఉండే పరలోకానికి పంపుతున్నామా, లేక నరకానికి అంటే ఆరని అగ్నిలోనికి పంపుతున్నామా అనేది ఒక ప్రశ్న. ఈ ప్రశ్న ఎందుకు వేసుకోవాలో రేపు తెలుసుకుందాం. ప్రభు నామమును బట్టి మీ అందరికీ నా వందనములు.